రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ద్వారా గుర్తింపు పొందిన జాతీయ స్థాయి స్వీయ నియంత్రణ సంస్థ అయిన మైక్రోఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం హనుమకొండ జిల్లాలో ఆర్థిక సాక్షరత సమావేశంను నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రధానంగా గ్రామీణ మరియు సేవలు తక్కువగా అందిన ప్రజల్లో ఆర్థిక అవగాహన పెంచడం, వారు ఆర్బీఐ ద్వారా నియంత్రిత సంస్థల సేవలను అర్థం చేసుకుని సమాచారం ఆధారంగా ఆర్థిక నిర్ణయాలు తీసుకునేలా చేయడం లక్ష్యంగా పెట్టుకుంది.
ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్లో పనిచేస్తాను. మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రీ నెట్వర్క్ అనేది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి రికగ్నైజ్ అయిన మన కంట్రీలో first self regulatory organisation. So MFIN ఏం చేస్తుందంటే, ఎంఫిన్ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి లైసెన్స్ పొందిన ఇన్స్టిట్యూషన్స్ ఎవరైతే మైక్రో ఫైనాన్స్ ల్యాండ్స్కేప్లో పనిచేస్తున్నారో వాళ్ళ కాంప్లయన్స్ పార్ట్ మానిటర్ చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి రెగ్యులర్గా అప్డేట్స్ ఇస్తాం. సో ఈరోజు మనం ఇక్కడ హనుమకొండలో మైక్రో ఫైనాన్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇక్కడ సుమారుగా నూట యాభై మంది బారోవర్స్ని మనం పిలిపించి వాళ్ళకు ఐదు కీ పాయింట్స్ మీద మేము అవగాహన చేస్తున్నాము. ఒకటేమో K Y C protection, plus credit score health, credit score health ఎలా మెయింటైన్ చేయాలి, దాని మీద ఆ ఇంపాక్ట్ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఎలా మన లైఫ్స్లో ఇంపాక్ట్ అవుతాయో అవి దాని గురించి మనం ఈ ప్రోగ్రాంలో కవర్ చేస్తున్నాము. దాంతోపాటు కస్టమర్ ప్రొటెక్షన్, కస్టమర్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. కస్టమర్ గ్రీవియన్స్, వాళ్ళ ఒక ఏ ఏ ఏ కంప్లైంట్స్ అయినా వాళ్ళు ఏ బ్యాంక్ మీద కానీ ఏ ఆర్బీఐ రెగ్యులేటెడ్ ఇన్స్టిట్యూషన్స్ మీద ఏదైనా గ్రీవెన్స్ వాళ్ళకి వచ్చినట్లయితే వాళ్ళు ఎంఫిన్ ఒక toll free number one eight double zero one zero two one zero eight zero, Monday to Friday nine to thirty nine thirty to five thirty ఈ నంబరు అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఒక గ్రీవెన్స్ ఏవైతే వాళ్ళ మీద ఏవైనా కంప్లైంట్స్ కానీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నట్లయితే ఆ నంబర్లో ఫ్రీగా వాళ్ళు వాళ్ళ గ్రీవెన్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఈ ఈ టెక్నికల్ వరల్డ్లో ఆన్లైన్ ఫ్రాడ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి హన్మకొండలో మన సైబర్ క్రైమ్ డివిజన్ వాళ్ళ నుంచి ఒక శివగారు అనే sub inspector police sub inspector of police కూడా ఇక్కడ ఈ ప్రోగ్రాంలో వచ్చి ఆన్లైన్ ఫ్రాడ్స్ గురించి ఆయన వివరంగా డిస్కస్ చేశారు. దాంతోపాటు భాస్కర్ గారు ఎవరైతే లీడ్ డిస్టిక్ డిపార్ట్మెంట్ ఉంటుందో ప్రతి డిస్టిక్లో ఉంటుంది, ఎస్ఎల్బిసి వాళ్ళు ఎస్ఎల్బిసి వాళ్ళు రిపోర్ట్ చేస్తారు. సో భాస్కర్ గారు కూడా ఇక్కడ వచ్చారు. వాళ్ళు సార్ ఏమో క్రెడిట్ స్కోర్ హెల్త్ మీద, కేవైసీ ప్రొటెక్షన్ మీద అవగాహన ఈ బారోవర్స్కి చేశారండి. So thanks, that's it.
Okay, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు భాస్కర్. నేను మన వరంగల్ జిల్లా లీడ్ డిస్టిక్ మేనేజర్ ఆఫీస్లో ఫినాన్షియల్ ఇంక్లూజన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను నేను. సో ఈరోజు ఏంటంటే, సో ఇందాక కమలేష్ సార్ చెప్పినట్టుగా, సో ఈ ఎంఎఫ్ఐఎన్ ఉంది కదా, సో మైక్రో ఫైనాన్స్ అనేది ఈ ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఏదైతే పనిచేస్తున్నాయో సో వాటి దగ్గర మీరు సో మైక్రో ఫైనాన్సింగ్ అనేది చేసుకోవచ్చు హ్యాపీగా. సో అందులో భాగంగా ఏంటంటే ఎవరికైతే బ్యాంక్లో అకౌంట్స్ ఉంటాయో వాళ్ళందరూ తప్పనిసరిగా కేవైసీ అప్డేట్ అనేది మ్యాండేటరీగా చేయించుకోవాలి. సో కేవైసీ అప్డేట్ చేయించుకోకపోతే సో అకౌంట్ అనేది ఏమవుతుందంటే సో డీయాక్టివేట్ అయిపోతుంది. కేవైసీ అప్డేట్ చేయించుకోవడానికి ఏంటంటే మీరు దానికి సంబంధించిన రిలవెంట్ డాక్యుమెంట్స్, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కానీ, అవి ఏంటంటే మీరు మీ కన్సర్న్ బ్రాంచ్లోనే అప్రోచ్ అయ్యి వాళ్ళకు మాత్రమే ఇచ్చి మీరు కేవైసీ అప్డేట్ చేయించుకోవాల్సి ఉంటుంది. సో అన్నోన్ పర్సన్స్కి డెఫినెట్గా ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు షేర్ చేయకూడదు. షేర్ చేస్తే మీరు ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ పాయింట్ ఏంటంటే క్రెడిట్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు గవర్నమెంట్ బ్యాంక్లో లోన్ తెచ్చుకున్నా, మైక్రో ఫైనాన్స్లో లోన్ తెచ్చుకున్నా దానికి సంబంధించిన రీపేమెంట్ అనేది ఇన్ టైంలో చేసుకుంటేనే మీకు గుడ్ క్రెడిట్ స్కోర్ అనేది క్రెడిట్ అవుతుంది. సో క్రెడిట్ స్కోర్ సరిగా లేదనుకోండి మీకు సో ఎక్కడా కూడా మనకి లోన్స్ అనేవి శాంక్షన్ అవ్వదు. సో రీసెంట్గా కూడా మనం చూస్తున్నాము, అంటే క్రెడిట్ స్కోర్ బాగాలేదని అంటే పెళ్లి కొడుకును కూడా పెళ్లి కూతురు రిజెక్ట్ చేసే రోజులు వచ్చేసాయి అనమాట. సో క్రెడిట్ స్కోర్ అనేది మనందరికీ అంటే ఫైనాన్షియల్ సిస్టమ్కి ఒక ఒక హార్ట్ లాంటిది అనమాట. సో ఈ అంశాలన్నీ మీరందరూ డెఫినెట్గా పరిగణలోకి తీసుకోవాలి. ఈ ఫాల్స్ లోన్ వీవర్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఫాల్స్ లోన్లలో అంటే ఈ ఆర్బీఐ గైడ్లైన్స్లో కాకుండా ఉండే కొన్ని మైక్రో ఫైనాన్స్లలో మీరు ఎలాంటి లోన్స్ కూడా మీరు తీసుకోవడం తీసుకోకూడదు, రిస్క్లో పడకూడదు. Thank you.
నా పేరు శివకుమార్. నేను ఇక్కడ సైబర్ క్రైమ్ పిఎస్లో సబ్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను. మన వరంగల్లో లాస్ట్ ఇయర్ పెరుగుతున్న సైబర్ క్రైమ్స్ దృష్ట్యా మనకి last year cyber security bureau establish చేశారు మన తెలంగాణ స్టేట్లో. దాంట్లో పాటుగా మన వరంగల్లో cyber crime police station open చేయడం జరిగింది. ఇక్కడ మన మైక్రో ఫైనాన్స్ ఇండస్ట్రియల్ నెట్వర్క్ వాళ్ళు ఒక ఫైనాన్షియల్ లిటరసీ గురించి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. దాంట్లో మాకు కూడా ఒక అవకాశం ఇచ్చారు. ఏంటంటే సైబర్ క్రైమ్స్ పెరుగుతున్న దృష్ట్యా బ్యాంకింగ్ సెక్టార్కి అండ్ సైబర్ క్రైమ్స్కి చాలా క్లోజ్ అసోసియేషన్ ఉంటుంది. సో దాని గురించి అని చెప్పి సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ కూడా జనాలకు ఉండాలని చెప్పేసి మమ్మల్ని పిలవడం జరిగింది. సో ఆ విషయంలో మేము కొంత అవేర్నెస్ ఇచ్చినాము. ఇప్పుడు మనము prevention is better than cure అంటాము మన హెల్త్ ఇష్యూస్లో. అది ఈ టైప్ ఆఫ్ క్రైమ్స్లో చాలా ఎగ్జాక్ట్గా అప్లికబుల్ అవుతుంది. ఎందుకు అంటే సైబర్ క్రైమ్స్లో లాస్ అయిన అమౌంట్, ఫైనాన్షియల్ అమౌంట్ అనేది రికవరీ అనేది చాలా మినిమల్ పర్సంటేజ్ ఇప్పటి వరకు. సో దాన్ని ప్రివెంట్ చేసుకోవడమే మనము, అంటే సైబర్ క్రైమ్కి విక్టిమైజ్ అవ్వకుండా ప్రివెన్షన్ చే చేసుకోవడమే చాలా ఉత్తమం దీంట్లో. అండ్ ఒకవేళ ఎంత ప్రివెన్షన్ చేసినా కూడా మనము అప్పుడప్పుడు విక్టిమైజ్ అయినప్పుడు ఇమీడియట్గా one nine three zero toll free number దానికి కాల్ చేయడము. అది టోల్ ఫ్రీ నెంబర్ అవ్వడం వల్ల చాలా బిజీగా వచ్చినప్పుడు మన cyber crime dot gov dot in అనే వెబ్సైట్లో కంప్లైంట్ రేజ్ చేస్తే ఆటోమేటిక్గా మన లాస్ అయిన అమౌంట్ ట్రాకింగ్ చేయబడుతుంది అండ్ హోల్డ్ చేయబడుతుంది కన్సర్న్డ్ బ్యాంక్స్లో. అంటే Ministry of Home Affairs one nine three zero toll number కానీ, లేకుంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ మొత్తం బ్యాంకింగ్ సెక్టార్స్, ఫైనాన్షియల్ సెక్టార్తో కోఆర్డినేషన్లో వర్క్ చేస్తారు. కాబట్టి మనం కంప్లైంట్ రేజ్ చేయగానే ఇమీడియట్గా అది ట్రాకింగ్ అయ్యి కన్సర్న్డ్ బ్యాంక్స్లో హోల్డ్ చేయబడుతుంది. సో మనం ఎంత ఫాస్ట్గా రియలైజ్ అయ్యి మనం కంప్లైంట్ చేస్తే అంత ఫాస్ట్గా మన రికవరీ అనేది ఉంటుంది.
సార్, అంటే ఇప్పుడు ఒకవేళ రికవరీ అయిన డబ్బులు అంటే ఎవరైతే మోసపోతారో వాళ్ళకి ఏమైనా మళ్ళీ ఇచ్చే అవకాశం ఉంటుందా సార్?
ఆ. ఆ, అది అది కన్సర్న్ బ్యాంక్లో హోల్డ్ అయినప్పుడు మనము త్రూ లీగల్ ప్రాసెస్, అంటే త్రూ కోర్టు ద్వారా దాన్ని రీఫండ్ చేపిస్తాము. ఆ కన్సర్న్ బ్యాంక్స్కి ఫస్ట్ కోర్టులో అప్లై చేసుకొని, ఇట్లా పలానా వ్యక్తి లాస్ అయ్యాడు, ఈ పలానా అకౌంట్లో హోల్డ్ అయింది అమౌంట్ అని చెప్పేసి, అదే రీఫండ్ విక్టిమ్కి రీఫండ్ చేయమని చెప్పేసి మనం కోర్టుకి రిక్విజిషన్ పెడతాము. ఆ రిక్విజిషన్ పెట్టిన తర్వాత కోర్టు మనకు ఆర్డర్స్ ఇవ్వగానే ఆ కన్సర్న్ ఆర్డర్స్ ఆ కన్సర్న్ బ్యాంక్ ఏ బ్యాంక్లో అయితే హోల్డ్ చేయబడ్డదో ఆ బ్యాంక్కి మళ్ళీ ఆ ఆర్డర్స్ని పోస్ట్ చేయడం, స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ, మెయిల్ ద్వారా కానీ, అఫీషియల్ మెయిల్ ద్వారా కానీ పంపి అది విక్టిమ్ అకౌంట్లోకి రీఫండ్ చేయమని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాం.
సార్, సైబర్ క్రైమ్ జరిగినప్పుడు, అంటే జరిగిన తర్వాత బ్యాంకు నుంచి త్రూ వాళ్ళకి పోవడానికి ఎంత టైంలో టాలీ చేసుకోవాలి సార్?
ఉమ్.
అంటే కాల్ చేయాలి టోల్ ఫ్రీ.
ఏ ఆహా, టోల్ ఫ్రీ నెంబర్కా? మనం ఎంత తొందరగా రియలైజ్ అయ్యి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చేస్తే మనకి మ్యాక్సిమం రికవరీ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఆ, మనకి ఏంటంటే రీసెంట్గా ఎగ్జాంపుల్ ఒకటి న్యూస్ పేపర్లో కూడా వచ్చింది. హైదరాబాద్లో ఒకటి నియర్లీ త్రీ క్రోర్స్ దాకా లాస్ అయింది. అతను ఇమీడియట్గా, అంటే అది వన్ డేనే, within one or two అవర్స్లోనే ఆ త్రీ క్రోర్స్ ట్రాన్సాక్షన్ జరిగింది. అతను ఇమీడియట్గా రియలైజ్ అయ్యి కాల్ చేయడంతో nearly two crores fifty lakhs వరకు రీఫండ్ ఇప్పించగలిగారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ వాళ్ళు.
అదే సార్, ఆ టైంలో ఎంత?
ఆ టైం లిమిట్ ఇం ఇంతకుముందు ఏంటంటే ఫ్రాడ్స్టర్స్ మన క్యాష్ డిపాజిట్ చేసిన తర్వాత విత్డ్రా చేయడానికి టైం ఉండేది. వాళ్ళు వన్ ఆర్ టూ డేస్ తీసుకున్న తర్వాత విత్డ్రా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు. వాళ్ళు కూడా అడ్వాన్స్, టెక్నాలజీ అడ్వాన్స్ అవ్వడంతో వాళ్ళు కూడా అడ్వాన్స్ అవుతున్నారు. సో మనం యాజ్ సూన్ యాజ్ రియలైజ్ అవ్వగానే చేస్తే బెటర్. గోల్డెన్ అవర్ అంటాము, విత్ ఇన్ వన్ అవర్ అని చెప్పేసి అంటున్నాము. కానీ మనం రియలైజ్ అయిన ఎంబటే చేయడం బెటర్.
సార్, అంటే ఇప్పుడు ఇంత టెక్నాలజీ పెరిగే క్రమంలో ఈ సైబర్ క్రైమ్ అంటే ఎవరైతే మోసం చేస్తున్నారో అంటే దాన్ని మనం కట్టడి చేయడానికి అంటే ఫెయిల్యూర్ అనుకోవచ్చా సార్?
ఫెయిల్యూర్ అని చెప్పొద్దు. ఎందుకంటే టెక్నాలజీ డెవలప్ అవుతుంటే మనం కూడా నేర్చుకుంటున్నాం కదా. టెక్నాలజీ ఇప్పుడు not only technology, ఏది ఉన్నా కూడా దానికి టూ ఫేసెస్ ఉంటాయి. గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. ఇప్పుడు టెక్నాలజీ డెవలప్మెంట్లో వాళ్ళు అడ్వాన్స్ అవుతున్నారు, మనం కూడా అడ్వాన్స్ అవుతున్నాము. న్యూ న్యూ టెక్నాలజీస్ యూజ్ చేసుకుంటున్నాము. సో దాంట్లో కంప్లీట్ ఫెయిల్యూర్ అని కాదు. ఎందుకంటే మన సైబర్ క్రైమ్ వరంగల్లే నియర్లీ ఈ జరిగిన వన్ వన్ ఇయర్ గ్యాప్లోనే ఆల్ ఓవర్ ఇండియా నుంచి నియర్లీ ఫిఫ్టీ సిక్స్ అరెస్ట్ చేశాం అక్యూజ్డ్.
అంటే ఒకవేళ అంటే పోయిన వాళ్ళ అమౌంట్ ఒకవేళ సైబర్ క్రైమ్కి కాల్ చేయకుంటుంటే వాళ్ళ అమౌంట్ అంతేనా సార్? గంగలేసుకున్నట్టేనా?
అది రియలైజ్ అయిన ఎంబడే చేస్తే, ఎప్పుడైనా కూడా రియలైజ్ అయిన ఎంబడే చేస్తే మనకు హోల్డ్ అవ్వగానే రీఫండ్ ఇప్పించే ఛాన్స్ పాసిబిలిటీ ఉంది.
ఒకవేళ మర్చిపోతే పరిస్థితి ఏంది?
మర్చిపోవడం, అమౌంట్ అనేది మర్చిపోరు కదా.
అంటే ఇప్పుడు కొన్ని బిజీ బిజీ షెడ్యూల్లో లేకపోతే
ఆ.
ఓకే.
వాళ్ళు మొబైల్ చూసుకొని లేకుంటే అమౌంట్ డ్రా అవుతుంది అనేది వాళ్ళు చూసుకోలేకుంటుంటే, డ్రా అయిపోయిన తర్వాత తెల్లవారు చూసుకుంటే పరిస్థితి ఏంది?
ఓకే. అప్పుడన్నా కంప్లైంట్ చేయొచ్చు. మనకు అక్యూజ్డ్ దొరికిన తర్వాత ఇప్పుడు ఏంటంటే కొత్త చట్టాల్లో మనకి సైబర్ క్రైమ్లో కూడా అంటే ఏదైతే సివిల్ ఏదైతే సివిల్ లాస్లో ఉందో, సివిల్ లాస్లో మనకి పలానా క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యి ఇతని ప్రాపర్టీ కొన్నాడు అంటే ఆ ప్రాపర్టీస్ని ఎలా అయితే అటాచ్ చేస్తున్నామో, కొత్త లాస్లో కూడా IT యాక్ట్లో కూడా ఈ లాస్ని యాడ్ చేస్తున్నారు కొత్తగా. సో మనం పట్టుకున్న నేరస్తుని అరెస్ట్ చేసిన తర్వాత తను ఈ పలానా ఫ్రాడ్ అమౌంట్ తోటే సమ్ ఎక్స్ ప్రాపర్టీ కొన్నాడు అంటే ఆ ప్రాపర్టీని అటాచ్ చేయొచ్చు దీంట్లో ఈ క్రైమ్లో. సో ఈ విధంగా నన్ను రికవరీ చేయొచ్చు. నా పేరు శివకుమార్ అండి. నేను సబ్ ఇన్స్పెక్టర్ని, cyber crime police station, Warangal.